అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ పట్టుత్తరీయం అనే కథ. మంగి చాప మీద పడుకుందే కానీ మనసంతా గుబులు గుబులుగా ఉంది. గుడిసెలో ఓ పక్క ముసిల్ది గుర్రు పెడుతోంది. చంటిది ఎప్పుడో నిద్రకు పడింది. 8 దాటుతోన్న వీరేషు తిరిగి రాలేదు. తన పక్కన మనసిచ్చినవాడు, తాళి కట్టినవాడు 6 అడుగుల మడిసి పండుకునుంటే తనకెంత ధైర్యం. చిమ్మ చీకటి. 9 అయినా వీరేషు రాలేదు. మంగి పక్కనున్న ఖాళీ జాగా భయంకరంగా ఉంది. పొద్దుట్నుంచి మొగుడి మీద విసుక్కుంది, కసుక్కుంది. కోపంతో నెత్తురుడికిపోయేదాకా నరాలు పెట్లిపోయేటట్లు అనరాని మాటలంది. ఇప్పుడు చల్లబడిపోయింది. మనసంతా ఆడిమీదే. పక్కన లేని మొగుడు నిద్ర పట్టనివ్వడం లేదు. కొడవలికి కొడవలందించి తనతో గడ్డి కోసేటివాడు, మంగళసూత్రం చిక్కుపడ్డదంటే సరిచేస్తూ వేళ్లతో మెడ మీద గిలిగింతలు పెట్టేవాడు. దీపాల దిన్నె మీద ఎన్నెట్లో కూర్చుంటే గులకరాళ్లన్నీ ఏరి తన ఒళ్ళో పోస్తూ తన కళ్ళలోకి చూస్తూ ఆ రాళ్ళు లెక్కపెట్టేటివాడు. చంటిదాన్ని చేతికిస్తే ఇంత ముఖం చేసుకుని దాన్ని ముద్దాడి అంత ముఖంతో తనని ముద్దాడినవాడు. వాడు రాలేదు. వస్తాడు, తప్పకుండా వస్తాడు, ఎంత పొద్దైనా వస్తాడు. ఆడికోసం గంజి పొయ్యి సగనే ఉంచింది. అడుక్కొచ్చిన ఆవకాయ బద్ద, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ భద్రం చేసింది. అయినా రాలేదు. దీనికంతటికీ పొద్దుటి గొడవ కారణం. పొద్దుట 10 గంటల వేళ సుబ్బయ్య బట్టల మూట తీసుకొచ్చి, చంటిదానికి నెమిలికంఠం రంగు గొడ్డుంది, కొంటావా అన్నాడు. ఎండలో చలికాచుకుంటోన్న ముసల్ది పరుగున వచ్చి, ఏదేది చూపించు అంది. డబ్బులు లేకపోతే చూడ్డమెందుకు, వద్దు అంది మంగి. చూస్తే తప్పేంటే అని ముసల్ది ముందుకొచ్చేసరికి సుబ్బయ్య మూట విప్పి ఆ బట్టను చూపించాడు. నెమిలికంఠం రంగు మెరిసిపోతుంది. ఎంత అంది ముసల్ది. డబ్బులు లేకుండా బేరం కూడానా విసుక్కుంది మంగి. మంగి మాట వినకుండా ఇద్దరూ బేరం ఆడుతున్నారు. 6. అబ్బే 2. మంచి బేరమే 5. అయితే అక్కర్లా 2.5. గిట్టదు, పోన్లే పిల్లదానికి 3 చేసుకో అంటూ పిల్లదాని మీద గుడ్డ గిరవాటేశాడు. నిజం చెప్పొద్దు, ఆ గుడ్డలో పిల్ల మెరిసిపోయింది. మంగి సంబరపడింది. లోపలికెళ్ళి ముంతలో దాచిన చిల్లర వెతికితే 2 ముప్పావలా ఉంది.
అత్తా, పావలు తక్కువయ్యింది అని మంగి అరిస్తే, నువ్వు నాకిచ్చిన పావలా ఆ మూలను పాతిపెట్టినా అంటూ ముసల్ది లోపలికెళ్ళింది. ఇంతలో వీరేష్ వచ్చాడు. సుబ్బయ్య వీరేషుని చూసి, ఓరయ్యా, నీకు మిరప్పళ్ళ ఉత్తరీయం ఉందిరా, అదేస్తే నువ్వు దొరబాబులా ఉంటావు అనడమేమిటి, ఉత్తరీయం తీసి వాడికి కట్టడమేమిటి క్షణంలో జరిగిపోయింది. వీరేషు మెరిసిపోయే ఉత్తరీయం సరిచేసుకుంటూ మీసం మెలేశాడు. డబ్బులు లేవే అంటూనే ఎంత అని అడిగాడు. నీకు కాబట్టి 10 అన్నాడు సుబ్బయ్య. అబ్బే 4. ఇలా బేరం ఆడి ఆడి ఆఖరికి 6కి ఫైనల్ అయ్యింది. ఇంతలో 3 రూపాయలతో మంగి వాకిట్లోకి వచ్చింది. వీరేషు ఆ 3 చటుక్కుని లాక్కుని, నువ్వు పుట్టింటికాడ్నుంచి తెచ్చిన 3 ఇయ్యే, ఈ పట్టుకండువా కొనుక్కుంటా అన్నాడు. ఓరిని, అది పిల్లదాని గుడ్డకిరా, నువ్వేం చేసినా సరే నా పుట్టింటి సొమ్ము ఇయ్యను అరిచింది మంగి. నేను నీ మొగుణ్ణే, నాకు 3 రూపాయలు ఇయ్యవంటే చూస్తానే ఎట్టియ్యవో అంటూ రయ్యిన్ లోపలికి పరిగెత్తి ముంత ధడేలుమని పగలగొట్టాడు. ఓర్నాయనో అని శోకాలు పెడుతోన్న మంగిని పక్కకి తోసేసి సుబ్బయ్య చేతిలో డబ్బు పోశాడు. డబ్బు నెమలికంఠం గుడ్డతో శాంతం మూట కూడా కట్టుకోకుండా పారిపోయాడు సుబ్బయ్య. గుడిసెలో నిశ్శబ్దం. ముసల్ది గుడ్ల నీరు కుక్కుకుంది. మౌనంగా గంజి ఇచ్చింది మంగి. వీరేషు తాగి మూతి తుడుచుకుని తలకి నూనె రాసుకుని దువ్వుకుని చలవ పంచి కట్టుకుని పట్టుత్తరీయం మీదేసుకుని వాకిట్లోకి వచ్చాడు. పెళ్ళాం కండువా బావుంది అంటుందేమో అనుకున్నాడు. అనలేదు. తానే అడిగాడు, కండువా బావుంది కదే? మంగి మాట్లాడలేదు. వెళ్ళిపోయాడు. రాత్రైనా తిరిగి రాలేదు. 10 అయ్యింది, 12 అయ్యింది. వీరేషు రాలేదు. గంజి చల్లారింది. పొయ్యి ఆరిపోయింది. రాలేదు. తెల్లవారుజాము తడిక తోసుకుని వస్తాడనుకుంది. అప్పుడు రాలేదు. తెల్లారి తను బయటకెళ్ళేసరికి పళ్ళు తోముకుంటూ బయట ఉంటాడనుకుంది. తెల్లవారి చూస్తే బయట లేడు. కళ్ళ నీళ్ళైపోతోంది మంగి. కనిపిస్తే కాళ్ల మీద పడదాం అనుకుంది. వీరేషు రాలేదు. 9 అయ్యింది. చల్లారిన గంజి ముసల్దానికిచ్చి మళ్ళీ గంజి పొయ్యి మీద పెట్టింది. తానవాడి దొడ్లోంచి వస్తుంటే గుడిసె ముందు వీరేషు మాటలు వినిపించాయి. గుండె పొర్లింది మంగికి. వెళ్ళి కావలించుకుందాం అనుకుంది. ఇంతలో తిరిగి కోపం తెర్లింది. వెళ్ళలేదు.
తేరి చూస్తే తన పట్టుకండువా చింపించి పిల్లకి 2 గౌనులు కుట్టించి ఒక గౌను దానికి తొడిగి రెండోది దాని తలకి చుట్టి అది నవ్వుతూ ఉంటే తను కేరింతలు కొడుతున్నాడు. మంగి పొంగిపోయింది. మాట్లాడకుండా వేడివేడి గంజి, ఆవకాయ బద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వీరేషు ముందు పెట్టింది.
ఇక్కడితో పట్టుత్తరీయం అనే చిన్ని కథ సమాప్తం. నీ కష్టం నాది, నా ఆనందం నీది అనుకునే కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళందరూ ఎంతో అదృష్టవంతులు, అవునా కదా?
ఇప్పుడు మనం వినబోయే కథ పేరు మృత్యోర్మ. కథ ఏంటో విందాం. రంగయ్య చరమదశలో మంచం మీద పడుకుని ఉన్నాడు. చుట్టూ భార్య, కొడుకులు, కోడళ్ళు, బంధువులు గుడ్ల నీరు కుక్కుకుంటున్నారు. కొందరు ఆపుకోలేక బయటికే ఏడుస్తున్నారు. రంగయ్య అందరి వైపు కలయ చూశాడు. ఎందుకు ఏడుస్తారు అని అడగాలనుంది అతనికి, కానీ మాట రావటం లేదు. భార్య చుక్కమ్మ పెద్ద బొట్టు పెట్టుకుని చేతులకి బంగారు గాజులు వేసుకుని ఎదురుగా ఉంది. చుక్కమ్మకి తన సౌభాగ్యం ఇంకిపోయే రోజు దగ్గరకొచ్చిందని అర్థమైంది. మాటిమాటికి లోపలికెళ్ళి పెట్టుకున్న బొట్టు మీదే మళ్ళీ మళ్ళీ కుంకం మెత్తుకుని అద్దంలో మళ్ళీ మళ్ళీ ముఖం చూసుకుంటోంది. బంగారు గాజులు కావాలనే ఆడిస్తోంది. ఆ గలగలకి గుండె తుళ్ళి పడగా కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. నెరిసిన తలపాపటలో ఇంత కుంకం అద్దుకుని భర్త దగ్గరకొచ్చి ఆయన కళ్ళలోకి చూస్తోంది. రంగయ్యకి భార్యని గురించిన ఆలోచనలు. చుక్కమ్మని చేసుకోవటం రంగయ్యకి ఇష్టం లేదు. కార్యం రోజున చుక్కమ్మని వేరుగా పడుకోబెట్టాడు. పండు తినలేదు, పాలు తాగలేదు. చుక్కమ్మ ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన సేవ మానను లేదు. తనే వేరుగా వెళ్ళి పడుకోవడం మొదలెట్టింది. 6 నెలలు గడిచింది. ఒక రోజున తన దుప్పటి తను తీసుకుని వేరుగా పడుకోవడానికి వెళ్తోన్న చుక్కమ్మని చూశాడు. జడనున్న మల్లె చెండు జాలిగా ఊగుతూ ఉంటే అయ్యో పూలు ఏడుస్తున్నాయి అనుకుని తనే వెళ్ళి చుక్కమ్మ పక్కన చోటడిగాడు. ఆ పైన చుక్కమ్మ 2 కొడుకుల్ని 2 కూతుళ్ళని కన్నది. వాళ్ళు పెరిగి పెద్దయ్యారు, పెళ్ళిళ్ళయ్యాయి, అంతా బాగానే ఉంది. కానీ చిన్న కొడుక్కి తను చెప్పిన సంబంధం చేయలేదని చుక్కమ్మకి మొగుడు మీద కోపం. ఇంకా కోపం పోలేదా అని అడగబోయాడు రంగయ్య.
కానీ మాట పెగలటం లేదు. కాళ్ల దగ్గర పార్వతి కూర్చుని రంగయ్య కాళ్ళొత్తుతోంది. రంగయ్య పార్వతిని చేసుకుందామని కలలు కన్నాడు. కానీ అది ఇంకో ఇంటి కోడలయ్యింది. అయినా సరే కాపరానికెళ్ళి పిల్లల్ని కన్నా పార్వతి రంగయ్యని చిన్నప్పుడు ఎలా చూసేదో అలాగే చూస్తుంది. అంత గలగలా నవ్వుతూ చనువుగా మాట్లాడుతుంది. అలనాడు జమ్మికొమ్మ అందక ఎగురుతోన్న పార్వతిని ఆపి తను ఓ రెమ్మ తుంపి జడలో తురిమినప్పుడు గిలిగింతలుగా నవ్వినట్టు, ధ్వజస్తంభం కింద కొబ్బరి చిప్ప పగలకపోతే కాకెంగిలి కూడా వద్దని ఒకే ముక్కని ఇద్దరూ కొరుక్కుని తింటున్నప్పుడు కళ్ళల్లో ప్రేమ నింపుకుని ప్రాణం పోసుకుని ఆ ప్రేమ ఆ ప్రాణం అంతా నువ్వే అన్నట్టు చూసింది. ఆ చూపు మారలేదు. నా సంసారం నీ సంసారం వేరైనా నా మనసు నీదే కదయ్యా అన్నట్లు తన్ని చూసి పొంగిపోయే పార్వతి మెత్తగా కాళ్ళొత్తుతూ కళ్ళు దించుకుని దుఃఖిస్తోంది. అదంతా ఒక ఆటే, ఎందుకు ఏడుపు అనబోయిన రంగయ్య దృష్టి కొడుకుల మీద పడింది. తన ఎత్తుకు మించిన కొడుకులు ఏపుగా పెరిగి వ్యక్తులై పనిమంతులై ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్న కొడుకులు, తనకు మనవల్ని కనిచ్చిన కొడుకులు. పిచ్చినాయన్లారా, ఎందుకురా ఏడుపులు? నాకంటే గొప్పవాళ్ళు కావాలరా మీరు. నా కాలం తీరి నేను వెళ్ళిపోతున్నాను, అమ్మ జాగ్రత్త అని చెప్పబోయాడు. పక్కనే కోడళ్ళు. రెండో కోడలికి కావలసిన నగలు పెట్టలేదని తన మీద కోపం. ఈ ముసలాడు ఎప్పుడు పోతాడా అని చూస్తోంది. కానీ ఏడుస్తోంది. రంగయ్య తమ్ముడు ఏడుపు నటిస్తున్నాడు. లోపల సంబరంగా ఉంది అతను పోగానే వాటా పంచుకోటానికి. అటు చూస్తే కామయ్య, పుల్లయ్య, రామన్న, సోములు తన చిన్ననాటి స్నేహితులు. చిన్నప్పుడు బిళ్ళంగోడు చార్పట్టీలు ఆడుకుని కృష్ణలో ఈతలు కొట్టి ఇసుకలో చెడుగుడాడి చెట్టాపట్టాలేసుకుని వెన్నెల రాత్రిళ్ళంతా తిరిగి ప్రాణానికి ప్రాణంగా మసిలిన స్నేహితులు. ఏడవకండ్రా, మీరు నన్నొచ్చి కలుస్తారు కదరా అనబోయాడు. అందరూ ఏడుస్తున్నారు. ఏడు పాపండి అని పెద్దగా అరుద్దాం అనుకున్నాడు రంగయ్య. ఓరి నాయనలారా, సంతోషించవలసిన సమయంలో ఏడుపెందుకురా? నా పెళ్ళాం, నా పిల్లలు, నేను శాశ్వతంగా ఉండవని తెలుసు కదరా. కలిసి ఉన్నాం కాబట్టి మమకారం పెంచుకుని ఆ మాయలో ఆడుకున్నాం. నాకు మరికొన్ని క్షణాల్లో విముక్తి రాబోతోందిరా. ఈ జీవితం, ఈ విసుగులు, కోపాలు, అసూయలు, ద్వేషాలు అన్నిటి నుంచి అందమైన బహుసుందరమైన విముక్తి నాకు మృత్యువు ప్రసాదిస్తోంటే ఆ మృత్యువుకి భయపడి ఏడుస్తారేమిటి?
పుట్టిన తర్వాత మనుష్యులు, డబ్బు, వస్తువులు శాశ్వతాలు కావు కదా. శాశ్వతమైంది, సత్యమైంది మృత్యు ఒక్కటే. ఖాయంగా ఖచ్చితంగా సత్యమైన ఆ మృత్యుమూర్తి, ఆ అమృతమూర్తి ఈ జీవుడి దగ్గరికి వస్తూ అంటే నవ్వండిరా, ఆనందించండిరా, స్వాగతం పలకండిరా అని చెప్పాలని రంగయ్య ప్రాణస్పందన ఆగిపోయింది. జనం గొల్లుమని ఏడ్చారు. అయ్యో, నవ్వవలసిన సమయాన ఏడుస్తారే అని రంగయ్య ఎక్కడో పసిపాపై పుట్టి కెవ్వుమన్నాడు.
ఇక్కడితో ఈ చిన్న కథ సమాప్తం. కానీ రంగయ్యలాగా చావును ఆహ్వానించగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారంటారు?
ఇప్పుడు మనం వినబోయే కథ పేరు దీపం జ్యోతి. కథ ఏంటో విందాం. కావమ్మ కార్తీక మాసం దీపాలకి కృష్ణ ఒడ్డుకి బయలుదేరింది. 70 ఏళ్ల ముది వగ్గు అయితేనే అంత చలిలోనూ బుట్ట సర్దుకుని వణక్కుండా తొణక్కుండా చింతరేవులోకొచ్చింది. చిమ్మ చీకటి. చింత చెట్ల మీద కబోది పక్షులు కొమ్మలకి కాళ్ళు వేళ్లాడేసి కీమని అరుస్తున్నాయి. అప్పటికే కొందరు ముత్తైదువులు బండరాళ్ల మీద దీపాలు వెలిగిస్తున్నారు. కావమ్మ రేవులోకి రావడంతోనే ఓ పిన్ని, ఓ అత్త అంటూ అందరూ పలకరించారు. ఆలస్యమైందే అంటూ అంత చలిలోనూ కృష్ణలో తలస్నానం చేసొచ్చి ఓ బండరాయి మీద కూర్చుని బుట్టలో సామాన్లు తీసుకుంటూ ఉంటే అక్కడ మరో రాయి మీద దుప్పటి కప్పు కూర్చున్న పార్వతి పిల్లలు మా అమ్మ మేము అందిస్తాం అంటూ బుట్టలోంచి సామాన్లు తీసిచ్చారు. రాయి మీద ముగ్గు వేసి ఆవునేతి దీపారాధన చేసి జామపండు నివేదన చేసి ధ్యానం చేసుకోవడం మొదలెట్టింది కావమ్మ. కావమ్మ ధ్యానం చేసుకుంటూ ఉంటే దీపం చుట్టూ నించున్నారు పార్వతి పిల్లలు ముగ్గురూను. వాళ్ళు నైవేద్యం పెట్టిన జామపండు కోసం ఎదురుచూస్తున్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఆశగా చూస్తోన్న పిల్లలు, మీ సంగతి మర్చిపోయాన్రా అంటూ బోసిగా నవ్వి పిల్లలకి ప్రసాదం పెట్టింది కావమ్మ. మళ్ళీ దీపారాధనే చూస్తోంది. ఎంతకాలం నుంచి చేస్తోంది ఈ దీపారాధన? 50 ఏళ్ల నుంచి. ఈ గడ్డన కాపరానికొచ్చినప్పటి నుంచి దీపం వెలిగిస్తూనే ఉంది, మొక్కుతూనే ఉంది. దీపం అటూ ఇటూ ఊగుతూనే ఉంది, నవ్వుతూనే ఉంది. కానీ తనని కరుణించలేదు. భర్త పోయాడు, కొడుకు పోయింది, కోడలు పోయింది, తను మిగిలిపోయింది. ఈ దీపం కోసమేనేమో? కాదు, తన కంటి దీపం ఆ మనవడు, వాడి కోసం. వాడు పట్నంలో కాలేజీలో చదువుతున్నాడు. వాడో ఇంటివాడైతే చూసి వెళ్ళిపోదామని.
తలెత్తి చూస్తే పార్వతి కనిపించింది. ముఖమంతా పసుపు రాసుకుని పెద్ద కుంకంబొట్టు పెట్టుకుని తలనీళ్లు బొట్లు బొట్లుగా ఆ జుట్టులోంచి ముఖం మీద పడుతూ ఉంటే ఓ చేత్తో తుడుచుకుంటూ దీపం వెలిగిస్తోంది. ఆవునేతి దీపం చిటపటలాడుతూ వెలుగుతోంటే ఆ దీపం వెలుగులో పార్వతి ముఖాన్ని చూస్తూ తన మనవడి పెళ్ళాం కూడా ఇలా వచ్చి దీపం వెలిగించుకుంటే ఎంత బావుండు అనుకుంది. ఆ ఊహకి కావమ్మకి కళ్ళ నీళ్ళొచ్చాయి. ఆశ, ఈ ఆశ చావలేదు. అన్నీ పోయినా, కళ్ళు మసకలైనా దూరాన ఏదో తళుకు. చీకటి విడిపోతోంది. ఆడవాళ్లంతా దీపాలతో కృష్ణ ఒడ్డుకెళ్ళి మోకాళ్ల లోతుకు దిగి ఆవునేతి దీపాలు కృష్ణలో వదులుతున్నారు. కృష్ణ నిండా దీపాలు పాట పాడుతున్నట్లు అటూ ఇటూ ఊగుతూ ప్రవాహంలో తేలిపోతున్నాయి. కొన్ని వందల ఆవునేతి దీపాలు కృష్ణమ్మ ముత్యాలహారం ధరించినట్టు, ఆకాశం నక్షత్రాలు వర్షించినట్లు కృష్ణలో దివ్వెల బారులు. ఒడ్డున్నించున్న పిల్లలు మా అమ్మ దీపం దేవుడి దగ్గరికి వెళ్తోంది అని ఆనందంగా చప్పట్లు కొట్టారు. దూరం దూరంగా వెళుతోన్న దీపతోరణాన్ని చూస్తూ బొమ్మై నించునిపోయింది కావమ్మ. నా దీపం దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తుంది అనుకుంటూ. నీళ్లు ముంచుకోవడానికి వచ్చిన ముసలయ్య కావమ్మని చూసి పిడుగులాంటి వార్త చెప్పాడు. కావం పిన్ని, నిజమో అబద్ధమో నాకు తెలీదు, కరణంగారు చెప్పారు, నీ మనవడు కులంగాని పిల్లని రిజిస్ట్రీ పెళ్లి చేసుకున్నట్ట, ఇయ్యాలో రేపో వస్తాట అని. కావమ్మ క్షణకాలం బండరాయి అయిపోయింది. తను ఎన్ని దుఃఖాలు మింగింది, అందులో ఇదొకటి. దూరంగా కృష్ణలో దీపాలు నిప్పుల్లా తేలినట్టు కనిపిస్తున్నాయి. గర్భాన్నున్న బడబానలం పైకి నిప్పు కణికలు చిమ్మినట్లు కనిపిస్తోంది. కావమ్మ తన బుట్ట తీసుకుని గిరుక్కున తిరిగొచ్చేసింది. అన్నట్టుగానే మనవడు పెళ్లి కూతురితో సహా వచ్చాడు. మా అమ్మకి దండం పెట్టించాడు. పిల్ల బాగానే ఉంది. కానీ కావమ్మ మనసులో ఏదో మెలిక. ఊరంతా తిరిగి తిరిగి వచ్చారు దంపతులు. నాకు ఉపవాసమని పండు తిని కావమ్మ పడుకుంటే వాళ్లే ఏదో వండుకు తిన్నారు. రాత్రి కావమ్మకి నిద్ర పట్టలేదు. పిల్ల ముఖం పార్వతి ముఖం అంత కళగా ఉంది. దీపం వల్లేనే ఉంది. కానీ కార్తీక దీపం పెడుతుందో లేదో.
తెల్లవారుజామున బుట్ట సర్దుకుంటూ, పిల్ల కృష్ణ స్నానానికి వస్తావా అంటే, అంతకంటేనా అంది ఆ పిల్ల. ఇంకేమీ, కావమ్మ పసిపిల్లలా సంబరపడింది. కృష్ణ ఒడ్డున పసుపు రాసుకున్న ముఖంతో ఆ పిల్ల కార్తీక దీపం వెలిగించి కృష్ణలో వదిలినప్పుడు కావమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. కృష్ణలో ముత్యాల వాన, రత్నాల మెరుపు, కృష్ణంతా వెన్నెల, గుండెలో కోటి దివ్వెలు. దీపం కాదు దేవుడి దగ్గరికి వెళ్ళాల్సింది, ఇక నేనే వెళ్ళిపోవచ్చు అనుకుంది కావమ్మ.
ఆఖరికి ఈ కథ దీపం పెట్టే మనవరాలు రావడంతో కావమ్మ గారికి సుఖాంతమైంది, మనకు కూడా సుఖాంతమైంది. కానీ ఈ కథ చదువుతున్నంతసేపు గోదావరి ఒడ్డును పుట్టి పెరిగిన నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. రాత్రి పడుకునేటప్పుడు అమ్మ తెల్లారగట్ల గోదావరికి వస్తావా అని అడిగితే రాలేనని చెప్పడం చలికి భయపడి, పొద్దున్న లేవగానే నేను చెల్లి అమ్మతో పాటే తయారైపోయి వెళ్ళడం, అలాగే దుప్పట్లు కప్పుకుని కూర్చున్నది కొన్ని రోజులు, అలాగే ఏం పర్వాలేదని ధైర్యం చేసి నీళ్లలో దిగి స్నానాలు చేసి దీపాలు వెలిగించినవి కొన్ని రోజులున్నాయి. ఆ దీపాల బారులు వరసలు గోదావరి మీదైనా కృష్ణ మీదైనా చూసి తరించాలే కానీ ఇలా రాతల్లోనో ఊహల్లోనో పూర్తిగా న్యాయం చేయడం చాలా కష్టం. అలాగే మీకు ఈ మూడు కథల్లో ఏది బాగా దగ్గరగా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ కథలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కుదిరిన వాళ్ళు హైప్ కూడా చేయండి. Thank you.